Praise the Lord, hallelujah. ఈ దినమునకు దేవుని పరిశుద్ధ వాగ్దానము కీర్తనలు ఇరవై ఎనిమిది ఎనిమిది. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము. ఆమెన్. ఈ వాక్యమునకు దేవుడు వివరణ దయచేయునుగాక. దేవుడు తన జనులకు ఆశ్రయము అనగా ఆయన కేడెమునై ఉన్నాడు, అనగా ఆయన వారికి రక్షణగా ఉన్నాడు. అభిషిక్తుడు అనగా దేవుడు అభిషేకించినవాడు, అనగా తన సేవకుడు అని అర్థం. అయితే వారికి ఆశ్రయం ఎవరయ్యా అంటే దేవుడే, వారికి రక్షణ ఎవరయ్యా అంటే దేవుడే. కనుక ఆయన ఆశ్రయము, ఆయన రక్షణ మన పట్ల ఉండాలని ఆశిస్తూ ఈ వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. God bless you, God bless you all.